అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 ఏప్రిల్ 5వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు మేషాది ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, చైత్రమాసం, ఉత్తరాయణం, వసంత ఋతువు, తేదీ 25 ఏప్రిల్ 5వ తేదీ శనివారం, శుద్ధ అష్టమి తిథి రాత్రి 7:27 వరకు ఉంటుంది. పునర్వసు నక్షత్రం తెల్లవారుజామున 5:32 వరకు ఉంటుంది. వర్జ్యం వచ్చేసి సాయంత్రం 6:26 నుండి 7:26 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:10 నుండి 7:48 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు మరియు సూర్యోదయం 6:13, సూర్యాస్తమయం 6:24. మరియు ఈరోజు శుభ సమయం ఉదయం 6 నుండి 7 వరకు మరియు ఉదయం 8 నుండి 9 వరకు. కావున ఈ యొక్క సమయాలలో ఎటువంటి యొక్క మంచి పనులు చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన చేసి శనీశ్వరుడికి అభిషేకమైనా కానీ అర్చన కానీ చేసిన ఎడల మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఈరోజు ప్రత్యేకంగా శనికి తైలాభిషేకం చేసి నువ్వులు దానం చేసిన ఈరోజు కలిగేటువంటి యొక్క చెడు ఫలితాలు ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోయి సుఖంగా ఉంటారు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరియు మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు అనేటివి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున సుఖంగా సంతోషంగా ఉండగలరు. అనుకోకుండా ధనప్రాప్తి కలుగుతుంది. అందరూ మీరు చెప్తే ఉండేటట్టుగా వినేటట్టుగా గ్రహచార స్థితి గలదు. షేర్ మార్కెట్లో కానీ ఫైనాన్స్ రంగంలో కానీ అధికమైన లాభాలు ఈరోజు కలగగలవు. వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. బయట కానీ ఇంట్లో కానీ ఏ స్థలంలో ఉన్నా ఎదురులేని విధంగా గ్రహస్థితి అనేది ఉంటుంది. అన్ని వృత్తుల వారు అన్ని రంగముల వారు ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. మరియు ఈరోజు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి శుక్రగ్రహ స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వాహనం మరియు వివాహం, గృహకారకుడు, దాంపత్య సుఖం కలిగించేవాడు, ఫ్యాక్టరీలు, స్టీలు, గ్లాసు సంబంధించిన గ్రహం. శుక్రుడు బలంగా ఉంటే దాంపత్య సుఖం బాగా ఉంటుంది, వ్యవహారం బాగుంటుంది. ఈరోజు వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినాగా నా యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. భార్య సలహాలను పాటిస్తూ ఉండటం వలన మీకు మంచి జరుగుతుంది. వివాహ సంబంధం కుదిరేటువంటి అవకాశం కలదు. నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్నటువంటి వారు ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. దానిని ప్రారంభించడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. స్థలము కొనుగోలు చేసే ప్రయత్నంలో మీరు ఉంటారు. స్నేహితులు, బంధువులు అందరూ కూడా కలిసి ఆనందంతో ఉండేటువంటి ఒక జీవనం గడుపుతారు ఈరోజు. మరియు సినీ రంగం వారికి, వాణిజ్య వ్యాపారులు, చిరు వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఒక గ్రహస్థితి కలదు. శుభగ్రహ స్థితి వలన అందరూ సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈ యొక్క రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన శని యొక్క ఫలితం వలన మంచి ఫలితాలు కలిగి స్థిరమైనటువంటి యొక్క ఆయురారు ఐశ్వర్యాలు కలిగి ఈ రోజు మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి బుధుడు. వ్యవహారానికి, వ్యాపారానికి అధిపతి. ఫైనాన్స్ లావాదేవీలు, బంధువులు, మిత్రులు, వ్యవసాయం ఇత్యాది కారకుడు. కావున ఈ యొక్క గ్రహం బావుగా ఉంటే వ్యవహారం బావుగా ఉంటుంది. విద్యా విషయాలు అనుకూలంగా ఉంటాయి. కానీ ఈరోజు వీరికి అనుకోని విధంగా ధనప్రాప్తి కలగగలదు. డబ్బు అనేది మనలను వెతుక్కుంటూ మనింటికి వస్తుంది అని కాదు, మీరు డబ్బు గురించి ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఎవరినైనా డబ్బు అడిగినా కానీ అది మనకు లభిస్తుంది. ఇలా మనకు సహాయ సత్కారాలు అనేటివి లభిస్తాయి. నూతన వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున ఇంట్లో ఉండటం వలన ఎక్కడ లేని ఆనందం అనేది కలిగి సుఖంగా ఉండగలరు. మరియు వ్యవహారం గురించి కానీ వ్యాపారంలో గురించి కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండగలదు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతికి, సుఖ సౌఖ్యాలకు, దాంపత్య సుఖానికి, మరి కలిసిమెలిసి ఉండటానికి, ఉద్యోగ లాభానికి, మాతృ సౌఖ్యానికి, మిత్ర వృద్ధికి ఇత్యాది విషయాలకు కారకుడు. వీరికి బుధ మరియు చంద్రగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన మీరు ఏది అనుకున్నా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది కలగగలదు. గృహంలో పిల్లలే కానీ పెద్దలే కానీ ఎవరైనా సరే అందరూ ఆనందంగా ఉంటారు. మీరు ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ యొక్క ప్రదేశంలో సభా గౌరవం, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటాయి. అధికమైనటువంటి యొక్క ఆనందం కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపార, ఉద్యోగంలో అనుకూలత మరియు గృహంలో వివాహాది శుభకార్య ఆలోచన ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. మరి కావున గ్రహచార గోచార విషయంలో మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మరియు శుక్రుడు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అనుకూలత కలిగి అధికమైన ధన సంపాదన కలిగి ఉంటారు. ఈ యొక్క రాశికి రవి అధిపతి కావున రవి పితృ సంబంధమైనటువంటి గ్రహం కావున తండ్రికి సంబంధించినటువంటి యొక్క వారితో పరిచయాలు ఏర్పడగలవు. మరియు ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొని వాటిని పరిష్కారం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఈరోజు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన విషయంలో పాల్గొని భగవంతుని యొక్క కృపకు మీరు అనుగ్రహులు కాగలరు. బంధువుల కలయిక, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు చేయుట, ఉద్యోగస్తులైతే కనుక ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఉంటారు. రవి యొక్క శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంలో వారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన శని యొక్క స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. ఈ యొక్క గ్రహం బాగుంటే సకల కార్యాలు కాగలవు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క స్థితి అనుకూలంగా లేనందున విశేషం ఏమిటంటే చంద్రుని యొక్క కారకత్వం మనశ్శాంతిని కలిగించేవాడు. మాతృ సౌఖ్యం, ధనలాభం, సుఖమైన భోజనం, నూతన వస్త్రాలు, మంచి ఆలోచనలు ఇత్యాది యొక్క కారకుడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేదు కాబట్టి మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉండగలదు. ఎదుటి వారి చేత గౌరవ మర్యాదలు కలిగి ఉండగలరు. మీ యొక్క వ్యవహారంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి పనులు కాగలవు. చికాకులు, చింతలు అన్నీ తొలగిపోయి మనశ్శాంతి కలిగి ఉంటారు. ఇత్యాది ఫలితాలు కలిగి బుధ శుభగ్రహ చంద్ర స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తుల రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వ్యవహారానికి, వ్యాపారానికి, వాహనాలు, ఫ్యాక్టరీలు, ధాన్యం, కూరగాయలు, వస్త్రాలు, నవరత్నాలు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహ శుభస్థితి వలన ఈ రాశి వారికి అత్యంత శుభంకర యోగం అనేది కలిగి ఉంది. ధనలాభం, భూ వ్యవహార లాభం, అనుకూలత కలిగి అధికమైన మరి లాభాలు అనేటివి కలగగలవు. మంచి అదృష్టయోగం అనేది కలిగి ఉంది. మిత్రుల కలయిక, వివాహ లాభం, వృత్తి వ్యవహారములో అనుకూలత మరియు కోర్టు భూమి వ్యవహారముల యందు మంచి ఫలితాలు కలగగలవు. దాంపత్య సుఖం కలిగి మరియు విద్యా ఉద్యోగములందు అనుకూలత కలిగి ఈ యొక్క రాశి వారందరూ మనశ్శాంతితోటి ఉంటారు. మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు, సినీ రాజకీయ రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూల్యమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి శుభగ్రహ స్థితి వలన ఇత్యాది యొక్క మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు.
మరియు గ్రహచార గోచార విషయంలో విదేశంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ఏ రంగంలో ఉన్నా, ఎటువంటి యొక్క వ్యాపారములు ఉన్నా మీరు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు, ధైర్య సాహసాలకు కారకుడు, భూమి సంబంధమైన కారకుడు, ధనకారకుడు, నాగదోష నివారణ కలిగించేవాడు, వివాహానికి సంబంధించిన గ్రహం మరియు ఇత్యాది ఫలితాలకు కారకుడు. కావున మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి గతుల వలన అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం, ఉత్సాహం కలిగి ఉంటారు. గృహంలో శుభకార్య ఆలోచన, నూతన వ్యాపారం చేసేటువంటి ఆలోచనలో ఉంటారు. బయట వారితో ఎక్కువగా స్నేహం అనేది చేస్తూ ఉంటారు. దాని వలన ఇంట్లో కానీ సంఘంలో కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆ యొక్క స్థలంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఈరోజు ఆధ్యాత్మికమైనటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొనటం వలన ఇత్యాది శుభ ఫలితాలు దైవ బలం వలన కలిగి ఆనందంగా ఉండగలరు. శుభ ప్రయాణం చేయుట, స్థలము కొనుగోలు చేసే ప్రయత్నం చేయుట మరియు కుజుని వలన భూ వ్యవహార లాభం, ధనలాభం, వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార స్థితి అనుకూలంగా ఉండుట వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కాబట్టి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. దీనికి అధిపతి గురువు, ధనము సంబంధమైనటువంటి ఒక గ్రహం, పుత్రకారకుడు, ఉద్యోగ సంబంధమైన వాడు, వివాహకారకుడు, గౌరవప్రదంగా ఉండేవాడు, దైవత్వాన్ని కలిగించేవాడు, భక్తిని పెంపొందించేవాడు, వైద్యకారకుడు. కావున ఈరోజు వీరికి గురువు మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన ధన పుత్రలాభం, గురు ధనకారకుడు కాబట్టి, పుత్రకారకుడు కాబట్టి, బంగారానికి అధిపతి కాబట్టి గురుగ్రహం యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, తోటి వ్యాపారస్తులచే పరిచయాలు ఏర్పడుట, వాణిజ్యంలో అభివృద్ధి ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి బుధుడు కలిగిస్తారు. మరి వ్యాపారం అనేది వ్యాపారం అభివృద్ధి గురించి ఆలోచించుట, విద్యా వైద్య రంగం వారికి అధికమైన ధనలాభం కలిగి ఉండుట, మరి ఫైనాన్స్ పరంగా డబ్బు రాబడి విషయంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆర్థిక రంగంలో అభివృద్ధి సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన గృహంలో నివసించేటువంటి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున ఇటువంటి యొక్క శుభ ఫలితాలన్నీ కూడా కలిగి ఉన్నాయి కాబట్టి మరి గ్రహచార గోచార స్థితిలో విదేశాలలో ఉన్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.
మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని, జీవకారకుడు, ఆయుష్యకారకుడు, ధనప్రాప్తి కలిగించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధాన్య సంపాదన కలిగించేవాడు. కావున ఇత్యాది విషయాలకు కారకుడు కాబట్టి ఈరోజు వీరికి అనుకున్న పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడూ కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటారు. జీవితం మొత్తం కూడా ఇండిపెండెంట్గా ఉండేటువంటి ఒక జాతకం మీది. కావున మిమ్ములను అర్థం చేసుకోవడానికి చాలా ఓపిక ఉండాలి. మరి ఒకసారి మిమ్ములను ఎవరితోనైనా మీరు స్నేహం చేస్తే వారిని జీవితంలో వదిలిపెట్టేటువంటి ఒక సమస్యనే ఉండదు. మిమ్ములను ప్రతివారు మరి మోసం చేస్తూనే ఉంటారు. కావున వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మరి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎటువంటి యొక్క సమస్యనైనా పరిష్కారం చేయగలరు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో విదేశాలు వెళ్ళే వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి ఉన్నాయి. మరి అక్కడ నివసించే వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉన్నాయి. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని, అనేక కారకత్వాలు కలిగి ఉన్న గ్రహం, ప్రతి పనిలో వినయం కలిగించే గ్రహం. కావున వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నందున వ్యవహార వృద్ధి, వ్యాపారంలో లాభం, ధనలాభం కలిగి ఆనందంగా ఉండగలరు. శుభగ్రహ స్థితి వలన జీవన విధానంలో మంచి మార్పులు అనేటివి రాగలవు. అనేక రకాలైనటువంటి ఆపదలు, కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉండగలరు. వ్యాపారం ఎటువంటిదైనా కానీ ఆ యొక్క విషయంలో అనుకూలతమైనటువంటి ఫలితాలు కలగగలవు. ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు అనుకున్నటువంటి యొక్క పనులలో వ్యవహారం అనేది మంచిగా ఉంటుంది. మరియు సుఖం, సౌఖ్యం ఇత్యాది ఫలితాలు కలిగి సంతోషంగా ఉంటారు. మరి కావున గ్రహచార గోచార స్థితిలో విదేశాలు వెళ్ళేటువంటి వారికి, అక్కడ నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉన్నందున ఎటువంటి పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు సాధించగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. మీనరాశికి అధిపతి గురు, ధనం, పుత్రులు, వ్యవహారం, ఆభరణాలు, బంగారం, నిధులు, కుటుంబం, భార్యాభర్తలు, అందం, అసూయ ఇత్యాది విషయాలకు కారకుడు, భాగ్యకారకుడు, దాంపత్య శుభకారకుడు, భోగం, ఐశ్వర్యం కలిగించేవాడు, శుభకార్యాలు జరిపించే గ్రహం ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. కాబట్టి జాతకంలో కానీ గోచారంలో కానీ గురుగ్రహం అనుకూలంగా లేకపోతే తన ధన నష్టం అనేది కలగగలదు. శరీర అనారోగ్యం, పుత్రులతో గొడవలు, తగాదాలు కలిగిస్తూ ఉంటుంటాడు. మరియు దైవదూషణ చేయడం, దేవియందు భక్తి లేకపోవడం ఇత్యాది ఫలితాలు కలగగలవు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురువు మరియు శని యొక్క గ్రహస్థితి వలన అన్ని రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. మరి వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనేక రకములైనటువంటి శుభ ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటుంది. మరియు బంధువుల కలయిక, మిత్రలాభం మరియు ఏదో రకంగా ఆకస్మికంగా ధనలాభం అనేది కలిగి సుఖంగా ఉంటారు. మరియు షేర్ మార్కెట్ కానీ రంగంలో కానీ ఉన్నవారికి మరియు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఎక్కువగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ వారికి కొద్దిగా మనశ్శాంతి అనేది ఉండదు. మరి భూములు అమ్మడం, కొనుగోలు చేయడం వలన ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి అధికమైనటువంటి ఒక విచారంతో ఉంటారు. కావున మంచి ఫలితాలు కలిగి ఉండటానికి కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.